అందరికీ నమస్కారం. ఈరోజు మనం కృష్ణుడి శిరస్సుపై నెమలి పింఛం, చేతిలో వేణువు ఎందుకు, అవి దేనికి సంకేతం అనే విషయాన్ని తెలుసుకుందాం. కృష్ణ పరమాత్మని చూసి అపార్థం చేసుకొని అతన్ని కూడా సామాన్యమైన ఒక పురుషుడిగా భావించి కృష్ణుడు చేసిన చేష్టలను, రాసలీల, గోపికా వస్త్రాపహరణం ఇలాంటివి కొన్ని చూపెట్టుకొని కృష్ణుణ్ణి విమర్శించే వారి నోళ్లకు తాళం వేసేదే నెమలిపించం. మన అందరికీ జ్ఞానోదయం కోసమే నెమలిపించం. నెమలి సంతానాన్ని పొందుతుంది, కానీ మనలా కాదు. మేఘములు వచ్చి ఉరుముతూ మెరుస్తూ ఉంటే ఆ మేఘాన్ని చూసి మగ నెమలి పురివిప్పి నాట్యం చేస్తుంది. ఆ సమయంలో కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ బిందువులని ఆడనెమలి తాగుతుంది, గర్భాన్ని ధరిస్తుంది, సంతానం కలుగుతుంది. అంటే కేవలం చూపుతో, కన్నీటి చుక్కలతో సంతానాన్ని పొందుతాయి. అంటే ప్రేమకి అర్థం స్త్రీ పురుష కలయిక కాదు అని, ప్రేమకి అర్థం సంకల్పం. ఆ సంకల్పం ఏంటంటే మా వంశం వృద్ధి చెందాలి, మాకు సంతానం కలగాలి, ఆ కలిగిన సంతానం లోకాన్ని ఉద్ధరించాలి. ఈ సంకల్పంతో ఆనందం కలుగుతుంది. ఆనందంతో బాష్పాలు వస్తాయి, బాష్పాలతో సంతానం కలుగుతుంది. నెమలి పింఛం నేను ఏ స్త్రీని కలవలేదు అనే దానికి నిదర్శనం. నిత్య సత్య బుద్ధమూర్తి కృష్ణుడు. ఈ తత్వాన్ని చెప్పడానికే నెమలి పింఛం. ఇలాంటి తత్వం ఎవరికి తెలుస్తుంది అంటే ఎవరు కృష్ణ భక్తి ప్రియులో వారికి తెలుస్తుంది. ఆయనే వేదం, ఆయన నిట్టూర్పే వేదం. అంటే గాలి ఊపిరి వేణు ద్వారా వస్తే నాదమైంది. వేణునాదమే వేదనాదం. ఏతత్ సామగాయాస్తి అంటుంది వేదం. వేణువు అంటే సామగానం చేయడానికి ఒక సాధనం. ఇలా వేదాన్ని వినిపించడానికి వేణువు, ధర్మాన్ని రూపించడానికి నెమలి పింఛం. ఈ రెండు ధరించి తాను వేదమూర్తినని మన అందరికీ తెలియజేయడమే కృష్ణుని శిరస్సుపై నెమలి పింఛం, చేతిలో మురళి ధరించడానికి కారణం.